మా పాప వివాహ సంబంధం గురించి జేకే సార్ గారి దగ్గరికి వచ్చాము. ఆయన చెప్పిన రెమెడీస్, మంత్రాలు మేము ఉపయోగించాము. మూడు నెలల లోపల అనుకున్న సంబంధం కన్నా ఒక గొప్ప సంబంధం రాగలిగింది. మూడు నెలల లోపల మా సమస్యలన్నీ పరిష్కారం అయ్యి ఒక మంచి సంబంధం వచ్చి నేను అనుకున్న స్థాయి కన్నా మంచిగా చేయగలిగాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Sankranti రోజున గనక అమ్మవారికి ఈ నైవేద్యం గనక పెట్టినట్లయితే సకలైశ్వర్య ప్రాప్తి కలిగి తీరుతుంది. ఏ నైవేద్యము అని అనుకుంటున్నారా? అందరికీ తెలుసు, అమ్మవారికి నువ్వులతో చేసిన వంటకాలు ఏదైనప్పటికీ కూడా ప్రీతికరం. అందువల్ల నువ్వులతో చేసిన అరిసెలు కావచ్చు, లేదు ఏ వంటకాలైనప్పటికీ కూడా అమ్మవారికి నివేదన చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది. దీనితో పాటుగా కొత్త బియ్యంతో ఆవు పాలతో పరవన్నం వండి అమ్మవారికి నివేదన చేయాలి. మరి కొత్త బియ్యం అందరికీ దొరకవు కదా అంటే మీరు ఏదో ఒక రకంగా కొత్త బియ్యాన్ని తెచ్చుకుని కొంచెం అన్నప్పటికీ కూడా ఆవు పాలతో పరవన్నం వండి అమ్మవారికి నివేదన చేసి మీ ఫ్యామిలీ మెంబర్లు అందరూ కూడా స్వీకరించాలి. అలాగే నువ్వులతో చేసిన ప్రసాదాలు అమ్మవారికి నివేదన చేసిన తర్వాత మీరందరూ స్వీకరించటం చాలా ఉత్తమోత్తమం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే నువ్వులు ఎందుకని అనంటే ఈ శీతాకాలం సహజంగా మనకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. నువ్వులతో గనక చేసిన పదార్థాలు తినటం వల్ల రోగనిరోధక శక్తి వస్తుంది కాబట్టి అనారోగ్య సమస్యలు తొలగుతాయని చెప్పి ఆనాడే మన పూర్వీకులు ఈ యొక్క Sankranti పండుగ వస్తే అరిసెలు వండి పెట్టేవారు తప్పకుండా. మరి నేటి యుగంలో అరిసెలు వండేవాళ్ళు చాలామంది తగ్గిపోయారు కదా. కాబట్టి అవకాశం ఉన్న మేర అమ్మవారికి నువ్వులతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి మీరు అలాగే కొత్త బియ్యంతో పరవండ వండి అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించి అందరూ కూడా ఆనందంతో కలిగి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.